శ్రీరామదూతం శిరసా నమామి, నీ నామగానాలే మనసా స్మరామి. శ్రీరామదూతం శిరసా నమామి, నీ నామగానాలే మనసా స్మరామి. నీ నామగానాలే మనసా స్మరామి. అంజని పుత్ర అద్భుత చరిత్ర శ్రీ హనుమంత శ్రీ హనుమంత. ఓంకారం నీ దివ్య తేజం శ్రీరామదూత శ్రీరామదూత. నిర్మిత గానాల శ్రీరామ నామాలు నీ నోట పలకంగా ప్రభాత గీతాలు. శరణం శరణం రామ, స్మరణం స్మరణం రామ. నిర్మిత గానాల శ్రీరామ నామాలు నీ నోట పలకంగా ప్రభాత గీతాలు. రామ సీత అంటూ రామ రామ అంటూ మాధు గుండె పొంగి నర్తించే నీదు పదములే కొలిచేము. ఆ నిరతమ్ము మా రామ భజనలే చేసేము, నిరతమ్ము రామ భజనలే చేసేము. శ్రీరామదూతం శిరసా నమామి, నీ నామగానలే మనసా స్మరామి. శ్రీరామదూతం శిరసా నమామి.